Hello people, welcome to Sakhi Talks. ఈరోజు నేను ఈ వీడియోలో ఏముంటుందంటే pregnancy journey and my delivery story మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎవ్రీ ఉమెన్కి, I mean నా ఏజ్లో ఉన్న వాళ్ళకి, కొత్తగా ప్రెగ్నెంట్ అయిన వాళ్ళకి అండ్ ఎవ్రీ ఉమెన్కి ఉన్న కామన్ డౌట్, ప్రెగ్నెన్సీలో ఎలా ఉండాలి, టోటలీ 3 ట్రిమిస్టర్స్లో సిమ్టమ్స్ ఏంటి, అసలు ఆ బేబీ బాయా గర్లా అని నేనైతే యూట్యూబ్లో అండ్ వికీపీడియాలో చాలా పనిపెట్టాను. అలా చూస్తూనే ఉండేదాన్ని నా ఎంటైర్ ప్రెగ్నెన్సీలో. బట్ నా ప్రెగ్నెన్సీ స్టోరీ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే అందరికీ ఒక్కొక్క స్టోరీ ఉంటుంది. మనందరికీ తెలుసు ఎవ్రీ బాడీ is different, అందరికీ ఒకలా ఉండవు symptoms. So I want to share my story with you. Actually నా ప్రెగ్నెన్సీ జర్నీలో స్టార్టింగ్ వచ్చేసి మేము ఫిబ్రవరిలో ఒక న్యూ బైక్, ఫిబ్రవరి ఆర్ జనవరి సరిగ్గా గుర్తులేదు, ఒక న్యూ బైక్ తీసుకున్నాం అనమాట. అప్పుడు మేము లాంగ్ డ్రైవ్, మా హస్బెండ్ నేను లాంగ్ డ్రైవ్కి వెళ్ళాలనుకున్నాము. మేము ఎక్కడికి వెళ్ళామంటే హైదరాబాద్ టు భీమవరం, అంటే మా అత్తగారు వాళ్ళ ఇంటికి బైక్ జర్నీ త్రూనే వెళ్ళాము. అప్పటికి I'm pregnant but I don't know that. And ఏంటంటే నాకు ఫస్ట్ సిమ్టమ్ వచ్చేసి బాగా హెవీగా ఆకలి అనమాట. చాలా హంగర్, ఫుల్గా ఆకలేసేసేది. ఆ టైంకి ఫుడ్ పడకపోతే చాలా పిచ్చి వచ్చేసేది నాకైతే. అండ్ బాగా విపరీతమైన నీరసం అనమాట. నాకు అనిపించింది ఇంత తింటున్నాను కదా, అయినా నాకు ఏంటి ఇంతలాగా చాలా నీరసంగా ఉంది ఏంటి అని. భీమవరం వెళ్ళాకే హాస్పిటల్కి వెళ్ళాము. అక్కడ కూడా ఏవో వీక్గా ఉన్నారు కదా. అప్పుడు నేను వెయిట్ కూడా యాక్చువల్లీ నేను 40 కేజెస్ ఉండేదాన్ని, 2 కేజెస్ అయితే నేను తగ్గిపోయాను. ఇలా మీరు చాలా వీక్గా ఉన్నారని చెప్పి ట్యాబ్లెట్స్ రాసిచ్చారు తప్పితే they didn't say that I'm pregnant అనమాట. సో ఇంకా నా వెల్ విషర్ అంటే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అనమాట, రమ్యక్క అని. She said that go through pregnancy test అంటే నేను ఇంట్లో ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకోగానే finally I'm on a cloud 9, I'm pregnant. Okay, ఆ డే మార్నింగ్ తెలిసింది I'm pregnant అని. నెక్స్ట్ ఈవినింగ్ ఇంకో బంపర్ ఆఫర్ ఏంటంటే I got selected in TCS. So I was on cloud 9 and మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చాలా హ్యాపీ బేబీ వస్తుంది అని చెప్పి. ఫ్యూ డేస్ తర్వాత మేము హైదరాబాద్ వెళ్ళాము. అండ్ రమ్యక్క అన్నాను కదా, వాళ్ళు ఉన్న ప్లేస్కి మేము కూడా షిఫ్ట్ అయ్యాము. ఎందుకంటే అక్కడ కూడా నా ఆఫీస్ కొంచెం దగ్గర. సో మియాపూర్ మేము షిఫ్ట్ అయిపోయాము.
సో, అప్పుడు స్టార్ట్ అయింది అసలైన వార్. ఏంటంటే టీసీఎస్ 1 మంత్ ట్రైనింగ్ అప్పుడే, అండ్ నా థర్డ్ మంత్ నేను ఎంటర్ అయింది కూడా అప్పుడే. Full of vomitings, nausea and emotional trauma అంతా అప్పుడే స్టార్ట్ అయ్యింది. ట్రైనింగ్ అంటే మీ అందరికీ తెలిసిందే కదా! స్టార్టింగ్ పాయింట్ టు పాయింట్ మనం కొంచెం కాన్షియస్‌గా ఉండాలి. ఎట్ the time food నాకైతే నా ప్రెగ్నెన్సీ జర్నీ మొత్తంలో కొంచెం కష్టమైన పార్ట్ నాకు అప్పుడే అనిపించింది. సో, ఎలాగోలా ఆ థర్డ్ మంత్ ఆ ట్రైనింగ్ అంతా కంప్లీట్ చేసేసాను. నెక్స్ట్ ఏమైంది అంటే మా హస్బెండ్ మాత్రం అలా ఇంట్లో ఉంటే ఇలానే ఉంటుందని చెప్పి రోజు బయటకి తీసుకెళ్ళేవారు. మేమైతే జీఎస్ఎం మాల్ ఆపోజిట్‌లోనే మా ఫ్లాట్ అనేది ఉంటుంది. సో, అలా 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 మేము తిరిగేవాళ్ళం అనమాట. ఈవినింగ్ ఎంత కళ్ళు తిరుగుతున్నా we used to handle అనమాట. అయిపోయింది. నెక్స్ట్ డాక్టర్ దగ్గరికి మనం వెళ్ళాలి కదా! సీ, అందరికీ ఉంటుంది ఈ ఫీలింగ్. నేనైతే first time fetal heart beat అంటే బేబీ రమ్యక్క కూడా ఒక అప్పటికి నాకు 3 మంత్స్ అయితే తనకు 6 మంత్స్ ప్రెగ్నెంట్ అనమాట తను కూడా.
హార్ట్.
యాక్చువల్లీ రమ్యక్క కూడా. అండ్ అప్పుడు నాకు బాగోపోతే మార్నింగ్ టిఫిన్స్‌కి నాకు ఏది ఇష్టమో తెలుసుకొని మరి తను నాకు చేసి పంపించేది. తను ప్రెగ్నెంట్ అయినా సరే నాకు చాలా హెల్ప్ చేశారు. రమ్య అక్క వాళ్ళ హస్బెండ్ నాని కూడా మాకు చాలా హెల్ప్ చేశారనమాట. అండ్ ఒక పాయింట్‌లో వాళ్ళు నాకు ఎప్పుడూ నాకు చెప్పేవారు, టాబ్లెట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. నీకోసం కాకపోయినా బేబీ కోసమైనా, బేబీ గ్రోత్ కోసమైనా నువ్వు వేసుకోవాలి అని. బట్ ఏం చేస్తాం, ఆ టైంకి అక్కడున్న నా పొజిషన్‌లో ఉన్న నాకు మాత్రమే తెలుసు. నాకు మాత్రం ఉండదా బేబీ గ్రోత్ బాగోవాలని. బట్ అసలు ఆ టాబ్లెట్ అనే వచ్చినా సరే, మైండ్‌లోకొచ్చినా సరే I used to throw up అనమాట. ఫుల్‌గా వామిటింగ్స్ వచ్చేసేది. టాబ్లెట్ అనగానే అంత అసహించేసుకునేదాన్ని. డాక్టర్‌కి చెప్తే డాక్టర్ వామిటింగ్స్ రాకుండా ఒక టాబ్లెట్ అన్నారు. బట్ అది కూడా డాక్టర్ టాబ్లెట్ ఇస్తారు.
టాబ్లెటే కదా!
అది కూడా టాబ్లెటే కదండీ! సో, ఆ టాబ్లెట్ ఏసుకున్నా సరే నాకు వామిటింగ్ అయిపోయేది. సో, ఇలా కాదు అని డాక్టర్‌కి క్లియర్‌గా చెప్తే డాక్టర్ కొన్ని ఫుడ్స్ అయితే అందరికీ చెప్పినట్టే నాకు కూడా చెప్పారు. ఇలా ఫోలిక్ యాసిడ్ ఉన్న ఫుడ్స్ మీరు తీసుకోవాలి అని కొంత లిస్ట్ అయితే ఇచ్చారు. Folic acid foods, next eggs, next ఆకుకూరలు, ఇంకా నాన్ వెజ్ అవి తీసుకోమన్నారనమాట. అండ్ నేనేం చేశానంటే అప్పుడు గూగుల్‌కి నేను ఒక పని పట్టాను. ఏంటంటే ఫోలిక్ యాసిడ్ ఉండే వెజిటబుల్స్ ఏంటి అని చూసుకుంటే గ్రీన్ లీఫీ వెజిటబుల్స్, ఆకుకూరలు, నెక్స్ట్ ఎక్కువ పాలకూరలో ఉంటుందంట కదా ఫోలిక్ యాసిడ్. నేను డైలీ వన్స్ ఒక ఆకుకూర అయితే తినేదాన్ని. గోంగూర, పాలకూర, తోటకూర ఇవన్నీ నేను తినేదాన్ని. అండ్ సీజనల్ ఫ్రూట్స్ అనమాట. అప్పుడు ఆ టైంలో నేరేడు పళ్ళు, next jackfruit, watermelon, oranges ఇవన్నీ వచ్చేవి కదా! మ్యాంగోస్.
అవన్నీ ఫుల్‌గా తిన్నాననమాట. అంటే లిమిటెడ్‌గా తిన్నాను. ఫ్రూట్స్ అనేవి ఎక్కువగా తీసుకున్నాను. నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్ కూడా బానే తినేదాన్ని. ఒక అంజీర్ అయితే అస్సలు తినేదాన్ని కాదు. అంజీర్ నచ్చేది కాదు. సో, అలా నేను ప్రికాషన్స్ తీసుకున్నాను. నెక్స్ట్ పడుకునేటప్పుడు నా ప్రెగ్నెన్సీ జర్నీ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు లెఫ్ట్ సైడే పడుకున్నాననమాట. అసలు రైట్ సైడ్ అనేది పడుకునేదాన్ని కాదు. కాళ్ళ మధ్యలో పిల్లో పెట్టుకోవాలని చెప్పారు. సో, నేను అదే ఫాలో అయ్యాననమాట. నెక్స్ట్ ఇంక వాకింగ్ అంటారా, నైట్ అనేది నేను అంటే ఈవినింగ్ మా హస్బెండ్‌తో బయటికెళ్ళేదాన్ని కాబట్టి అక్కడ వాకింగ్ అయిపోయేది. స్మెల్ విషయానికొస్తే నాకు రైస్ స్మెల్ పడేది కాదు. నాన్ వెజ్ కూడా ఒక పాయింట్‌లో నచ్చేది కాదు. అండ్ నెక్స్ట్ వాటర్ మెలన్ ఉంటుంది కదా! అది కూడా నచ్చేది కాదు ఒక పాయింట్‌లో మాత్రమే. అండ్ వాటర్ మెలన్ తీసుకుంటే చాలా మంచిదంట ప్రెగ్నెన్సీలో. అలా ఫిఫ్త్ మంత్ వచ్చేసరికి నాకు నీరసంగానే ఉండేది. అసల ఫుల్ సిక్‌నెస్‌గానే ఉండేదాన్ని. నెక్స్ట్ నోస్ నుండి బ్లడ్ రావడం స్టార్ట్ అయ్యింది. చిన్నది స్ట్రెయిన్ అయినా అలా అనిపించేది. ఇంకా చాలా భయపడిపోయామనమాట. ఏంటి అసలా ఇలా ఉంటదా? ఈ సింప్టమ్ అనేది ఉంటదా? అంటే డాక్టర్ అన్నారు అది పర్లేదు, ఇంకా ఎక్కువైతే రండి అన్నారు. డైలీ వన్స్ అయినా నాకు నోస్ బ్లీడ్ అయ్యేది. ఇంకా మా మదరు, మా అక్క అంటే పెద్దమ్మ కూతురు ఇద్దరు వచ్చారనమాట నన్ను చూడడానికి. సో, మా అక్క, మా మదర్ గూడా అదే చెప్పేవారు. టాబ్లెట్స్ ఏసుకోవాలి, టాబ్లెట్స్ ఏసుకోవాలని. వాళ్ళు గూడా ఫోర్స్ చేసారు. అయినా అసల నా వల్ల కాలేదు. వన్స్ ఇంకా రమ్యక్కలు నన్ను చూడడానికి అదే మేము మీట్ ఫ్రెండ్స్ కాబట్టి వాళ్ళ ఇంటికి మేము, మా ఇంటికి వాళ్ళు అలా వెళ్ళామనమాట. అక్కడ కూడా రమ్యక్కలు కూడా సేమ్ ఇదే టాబ్లెట్స్ ఏసుకోవాలి ఇది అది అని బలవంతంగా వేయించారనమాట. ఇప్పుడు ఈ టైం సిరప్ తెచ్చారనమాట. సో, సిరప్ ఇలా వేసుకున్నానంతే ఫుల్ వామిటింగ్స్ అయ్యాయి. ఇంకేంటి బాడీ అంతా డీహైడ్రేట్ అయిపోయిందనమాట. హాస్పిటలైజ్ అయిపోయాను. అంటే హాస్పిటల్‌లో ఉంచారు. సెలైన్ ఎక్కించారు, అయిపోయింది. అప్పుడు నాకు తెలిసొచ్చిందేంటంటే వాటర్ గూడా ఎక్కువ తీసుకోవాలి అని. సో, వాటర్ కంటెంట్ ఎక్కువ తీసుకోవాలి. నెక్స్ట్ ఫ్రూట్స్, సీజనల్ ఫ్రూట్స్, ఆకుకూరలు, నెక్స్ట్ వాకింగ్ అనేది ఉండాలి. స్ట్రెస్ ఎక్కువ పెట్టుకోకూడదు. నేనైతే ఫస్ట్ స్ట్రెస్ అనేది తీసేసాను. ఎందుకంటే నాకు నీరసంగా ఉండేసరికి సరిపోయేది. అండ్ ఇంకా అలాగా త్రూఅవుట్ ఇంకా అలా సిక్‌నెస్ అవుతూ ఉంది. తర్వాత మా చిన్నత్త, మా తాతయ్య, మా నానమ్మ, మా తమ్ముడు వీళ్ళందరూ వచ్చేవారనమాట. నాకు హోమ్ సిక్‌నెస్ అనేది లేకుండా అలా ఎవరో ఒకళ్ళు వస్తూనే ఉండేవారనమాట. 15 డేస్, 15 డేస్ అలా నాతో ఉన్నారు. సో, వన్స్ మేము జుడియోకెళ్ళాము. అంటే ఎంత సిగ్గా ఉన్నానో ఒకసారి ఈ ఫోటో చూడండి, మీకు తెలుస్తుంది. అలా ఉండేదాన్ననమాట. బాగా నేను భయపడిందంటే నోస్ నుండి బ్లీడ్ అయింది. అంటే బ్లడ్ వస్తుంది అని నేను చాలా భయపడ్డాము. అలా కొన్నాళ్ళకి క్లియర్ అయిపోయింది. అలా 15 డేస్ తర్వాత ఇంకా క్లియర్ అయిపోయిందనమాట. అట్ the time summer కాబట్టి బాడీలో బాగా హీట్ ఎక్కువైపోవడం వల్లైనా అవ్వచ్చు, ఇంకా ఏదైనా అవ్వచ్చు. అండ్ నా పొట్ట కూడా ఎక్కువ కనిపించేది కాదు. నాకు తెలిసి సెవెంత్ మంత్, సెవెంత్ మంత్ వచ్చేటప్పుడు నాకు కొంచెం బొజ్జ అనేది కనిపించేదనమాట. అండ్ వన్ మోర్ ఏంటంటే బయట పానీపూరి అస్సలు తినేదాన్ని కాదు. బయట జంక్ ఫుడ్ తినేదాన్ని కాదు.
మీన్ వైల్ ఎప్పుడో కేఎఫ్‌సీ తినేదాన్ని. అది కూడా మంచిది కాదు. బట్ క్రేవింగ్ అనేది ఉంటుంది కదా! అండ్ ఒకటి బాగా గుర్తుంది. ఒకసారి జున్ను క్రేవింగ్ వచ్చిందనమాట. జున్ను తిన్నాను. అంతే ఇంక కొంతమందన్నారు, "అమ్మో! జున్ను చాలా డేంజరు ఇది అది" అన్నారు. బట్ జస్ట్ చిన్న తిన్నాను. అప్పుడు కూడా టెన్షన్ పడ్డాననమాట ఫుడ్స్ విషయంలో. అండ్ సీమంతం మా అత్తగారింట్లో సీమంతం చేశారు. చాలా బాగా గ్రాండ్‌గా చేశారు. సో, సీమంతంకి ఇంకా మా మదర్ వాళ్ళ ఇంటికి నేను డెలివరీకి వెళ్ళిపోయాననమాట. ఇక్కడ వరకు నన్ను రమ్యక్క అనేవాళ్ళు బాగా కేర్ చేశారనమాట నన్ను. ఇలా స్కానింగ్‌కి వెళ్ళినప్పుడు కూడా తను ప్రెగ్నెంట్ ఫుల్ అంటే పొట్ట కూడా బాగా కనిపించేదనమాట అక్కకి. అప్పుడు కూడా నా కోసం స్కానింగ్ సెంటర్ వరకు వచ్చి చూసి వెళ్ళేదనమాట. అంత కేరింగ్‌గా చూసుకున్నారు నన్నైతే. నేనైతే వాళ్ళకి ఎప్పటికీ థ్యాంక్‌ఫుల్‌గానే ఉంటాను. నాకు వాళ్ళంటే చాలా ఇష్టం. ఎందుకంటే మనకి హెల్ప్ చేసేవాళ్ళు ఎప్పుడూ మర్చిపోకూడదు. అది నేను బాగా గుర్తుపెట్టుకున్నాను. అంతేనండి. దేవుడు అనేవాడు మనతోనే ఉంటారు. ఎవరొక రూపంలో వచ్చి మనకు హెల్ప్ చేస్తూనే ఉంటారని నేనైతే అనుకుంటున్నాను. అండ్ ఎయిత్ మంత్ డెలివరీ అప్పుడు మూమెంట్స్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా! అప్పుడు కూడా నేను కొంచెం టెన్షన్ పడ్డాను. బేబీ మూమెంట్స్ అప్పుడు కూడా. అందరూ వచ్చి ఒకటే చెప్పేవారండి. టాబ్లెట్స్ వాడాలి, టాబ్లెట్స్ వాడాలి, టాబ్లెట్స్ వాడాలి. అందరూ అదే చెప్పేవారు. అండ్ నేను జ్యూసెస్ కూడా ఎక్కువ తీసుకున్నాను. అండ్ గంజి తాగడం, జావా ఇవన్నీ నేను బానే చేశాను. బట్ నాకు తెలిసింది టాబ్లెట్స్ అనేది చాలా క్రూషియల్ రోల్ అని. బట్ నా వల్ల కాలేదు. ఎంత ట్రై చేసినా నా వల్ల కాలేదు. అట్‌లీస్ట్ ఫోలిక్ యాసిడ్ టాబ్లెట్ అయినా వేసుకోమని అందరూ చెప్పారు. కానీ నా వల్ల కాలేదండి అసల. బట్ అదే నాకు ప్లస్ అయిందని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు నార్మల్ డెలివరీ అయింది హ్యాపీగా. ఇంకా ఇప్పుడు వరకు చూసారు కదా ప్రెగ్నెన్సీ జర్నీ అనేది. అండ్ ఈ ప్రెగ్నెన్సీ జర్నీలో మా హస్బెండ్ అండి క్రూషియల్ స్టెప్. కాళ్ళు నొప్పి, రోజు కాళ్ళు నొక్కేవారు. ఎవరైనా ఇలాగే ఉంటారేమో, ఒక ఉమెన్ అనేవారు బాగా గుర్తుపెట్టుకున్న క్షణాలు, the most emotional క్షణాలనేవి ఈ ప్రెగ్నెన్సీ జర్నీలోనే అండి. మా హస్బెండ్ అయితే నాకు ఒక బ్యాక్ బోన్‌లో నించున్నారు. ఎవ్రీ డే నాకు సపోర్ట్ చేసేవారనమాట. ఇలా కాదమ్మా, ప్యాంపరింగ్ అనమాట. ఒక చిన్న పిల్లని చూసినట్టు ప్యాంపర్ చేసేవారనమాట. నేను అంటే మూడ్ స్వింగ్స్ అనేవి ఉంటాయి కదా! అవన్నీ చూపించేదాన్ని. బట్ చాలా బాగా కేర్ చేశాడు. అదైతే నేను ఎప్పటికీ మర్చిపోలేను. I'm so lucky and grateful. And నా ప్రెగ్నెన్సీ జర్నీ అయితే అయిపోయింది. ఇంకా డెలివరీ స్టోరీకొస్తే అండి, మీరు చెప్తే నమ్మరు. నాకేంటంటే అప్పటి వరకు పెయిన్స్ అంటే స్టొమక్ పెయిన్స్ అలాగే అనుకున్నాను. బట్ బ్యాక్ పెయిన్ వచ్చేది నాకు.
యాక్చువల్లీ నా డెలివరీ డేట్ 21 అన్నారు. ఫస్ట్ నేను హాస్పిటల్‌కెళ్ళి జాయిన్ కూడా అయిపోవడానికి వెళ్ళాము. అంటే మొత్తం హాస్పిటల్ బ్యాగ్, డెలివరీ బ్యాగ్ అనేది క్యారీ చేసి, బట్ డాక్టర్ అన్నారు ఇంకా టైం పడతది. ఇంకా 1 వీక్ టైం పడతదని చెప్పారు. మా టెన్షన్ ఏంటంటే దివాళీ అమావాస్య వస్తుంది. ఎదురు అమావాస్య అంటారు, అమావాస్య అంటారు. నెక్స్ట్ నెక్స్ట్ డే గ్రహణం అంటారు. చాలా టెన్షన్ పడిపోయాం మేమైతే. మేడం ఇలా అమావాస్య ఉంది పర్లేదంటే, ఆ టైంకి ఏం అవ్వదమ్మా డెలివరీ ఇది అది అని. యాక్చువల్‌గా మన సెంటిమెంట్ ఏంటంటే అమావాస్య, ఎదురు అమావాస్య, గ్రహణం అని ఒక సెంటిమెంట్ ఉంటుంది కదా! నాకు తెలియని విషయం ఏంటంటే సో, ఓకే. మేము అప్పటి వరకు మేము చాలా టెన్షన్ పడ్డాం. డాక్టర్ ఎప్పుడైతే అన్నారో అది కూడా అవన్నీ అయిపోతాయమ్మా వారం రోజుల తర్వాతే నీకు డెలివరీ అన్నారు. ఓకేలే అని అనుకున్నా. అప్పటికి బ్యాక్ పెయిన్ వచ్చిందని చెప్తే బేబీ వెయిట్ అనేది పెరుగుతూ ఉంటుంది కదా! సో, నీకు అందుకు బ్యాక్ పెయిన్ వస్తది అని చెప్పారనమాట. ఓకే. బ్యాక్ పెయిన్ వస్తుంది కదా అని అనుకున్నాననమాట. 23rd night అండి. అంటే సండే ఆ రోజు. సండే నైట్ బ్యాక్ పెయిన్ సివియర్‌గా వచ్చేదనమాట. అంటే చాలా పెయిన్ తట్టుకోలేనంత. ఇదేంటి ఓకే. బేబీ వెయిట్ వల్ల ఎలా పడుకొని లేచినప్పుడు ఎలా వస్తుంది అనుకున్నాను. నెక్స్ట్ బేబీ మూమెంట్స్ కూడా హెవీగా ఉంటుందండి. బేబీ మూమెంట్స్ కూడా నాకు చాలా హెవీగా ఉంది. నేనైతే బాయ్ అనే అనుకున్నాను. కానీ బాయ్ అని అనుకున్నాను. ఆ మూమెంట్స్ చూసి ఫుల్‌గా నాన్ వెజ్ తినేదాన్ని నేనైతే. ఫుల్లీ నాన్ వెజిటేరియన్ అయిపోయాను నేనైతే. అండ్ ఫుల్ బ్యాక్ పెయిన్స్ వచ్చాయని చెప్పాను కదా! 23rd night. ఇంకా బ్యాక్ పెయిన్స్ వస్తుంది. బ్యాక్ పెయిన్ వస్తుందని చెప్పి అలా కంట్రోల్‌గా ఉన్నా. నెక్స్ట్ నా భయమేంటంటే నెక్స్ట్ డే అమావాస్య అయ్యో! అని. అదొక సెంటిమెంట్ ఉంటుంది కదా! అమావాస్య, అమావాస్య అని. ఒక పక్క నాకు ఎమోషనల్ అయిపోయేదాన్ననమాట. ఇదేంటి అమావాస్య అని. యాక్చువల్లీ దివాళీ అని నాకు ఆ థాట్ లేదు. దివాళీ అని థాట్ లేదు. అమావాస్య అనే నాకు ఉందనమాట. అమావాస్య మంచి రోజు కాదేమో ఇది అది అని. సో, అవి పెయిన్స్ అనుకోలేదు నేను యాక్చువల్లీ బ్యాక్ పెయిన్ అనేది. సో, మార్నింగ్ కూడా అలాగే పెయినొచ్చేది. నైట్ అయితే 23rd night మా మదర్‌కి చెప్పలేదు ఇలా పెయిన్ వస్తుందని. ఎందుకంటే డాక్టర్ 1 వీక్ టైం పడతదన్నారు కదా! ఎందుకు ఇబ్బంది పెట్టడం అని నేనైతే చెప్పలేదు. సో, మా మదర్‌కి మార్నింగ్ 10 వరకు నొప్పులు భరిస్తూనే ఉన్నానండి. ఒక పక్క అమావాస్య అమ్మో! ఈరోజు అవ్వకూడదు, ఈరోజు అవ్వకూడదని. ఇదేం పెయిన్స్ కాదని ఒక పక్క ఉండేది. సో, ఇంకో ఇలా కాదు ఎందుకైనా మంచిది మదర్‌కి చెప్దాము అని చెప్పి మా మమ్మీకి చెప్పాను. మా మమ్మీ కూడా డాక్టర్ చెప్పింది గుర్తుందనమాట. బేబీ వెయిట్ వల్లేమో అని. సో, ఎందుకైనా మంచిదని డాక్టర్‌కి ఫోన్ చేస్తే డాక్టర్ తిట్టారనమాట. ఇదేంటమ్మా నెలలు నిండిపోయి ఏ పెయిన్ వచ్చినా హాస్పిటల్‌కి వచ్చేయాల్సిందే అర్జెంట్‌గా రండి అన్నారు. 12కి వెళ్ళాము హాస్పిటల్‌కి. వెళ్తే ఇంకా రెడీ టు డెలివరీ మీ పాప అని అన్నారు. సో, నాకు ప్రాసెస్ అనేది ఉంటుంది కదా డెలివరీకి. సో అడ్మిట్ అయిపోయాను, అంతా అయిపోయింది. ఎగ్జాక్ట్గా 8 o'clockకి అంటే 8:19 PMకి my baby is born. Actually Diwali అనమాట. అంటే దివాళీ అంటే లక్ష్మీదేవి పూజే కదా, లక్ష్మీదేవి అరైవల్ అంట కదా దివాళీ అంటే. కరెక్ట్గా లక్ష్మీదేవి తిథప్పుడే పాప అనేది పుట్టిందనమాట. మామూలుగా పంతులు గారి దగ్గరికి వెళ్తే చాలా మంచిదేనమ్మా దివాళీ రోజు లక్ష్మీదేవి రావడం అని చెప్పారు. సో అప్పుడు అనిపించింది ఏదైనా అవనివ్వండి, బట్ మనకు టెన్షన్ అయితే ఉంటుంది కదా, అయ్యో అమావాస్య ఇది అదని. బట్ అని దివాళీ అనేది మెయిన్ థీమే మర్చిపోయాను. దివాళీ అంటే చెడుని ఎదిరించి మంచి గెలుస్తుందంట కదా. So I'm happy, baby girl కూడా పుట్టింది మంచిగా. మీరు కూడా చూడండి ఫోటో అనేది. ఇంతటితో ఇదే అనమాట నా డెలివరీ వ్లాగ్. నేనైతే ఒకటి చెప్దాం అనుకుంటున్నాను. నేను ఫస్ట్ యూట్యూబ్లో పిచ్చి పిచ్చిగా ఏం చూడలేదండి. ఫస్ట్ నేను సీ సెక్షన్ అనేదే తీసేసాను. సీ సెక్షన్ అనేది నాకు థాట్ లేదు, నార్మల్ డెలివరీ అనే నేను మైండ్లో ఉంది, నాకు సీ సెక్షన్ అనేది థాట్ లేదు. అండ్ ఏదైనా మన ఈ పవర్, ఈ మెంటల్లీ మనం స్టేబుల్గా ఉంటే మనం ఏదైనా సాధించవచ్చు అనమాట. మనం వీక్గా ఉన్న ఏదైనా మెయిన్ మెడిటేషన్ అని చెప్తాను. నేను కంటిన్యూగా మెడిటేషన్ ఏం చేయలేదు, బట్ నేను సమ్ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ అయితే నేను యూట్యూబ్లో చూసి ఫాలో అయ్యాను. రోజు ఏం కాదు, గుర్తొచ్చినప్పుడు మాత్రం బ్రీతింగ్ ఎక్సర్సైజ్ ఫాలో అయ్యాను. ఎక్కడో దగ్గర టెన్షన్ అనేది ఉంటుంది, కానీ మనం మెంటల్గా స్టేబుల్ నా వల్ల అవుతుంది అని అనుకుంటే ఏదైనా చేయగలం. So to be mothers, future mothers ఎవరైతే ఒకవేళ అందరూ చూడకపోవచ్చు, ఎవరైతే మీరు చూస్తున్నారో ఫస్ట్ మెంటల్ హెల్త్ అనేది మీరు పక్కాగా పెట్టుకోండి. నాకేంటి అంత మంచి డాక్టర్స్ ఉన్నారు కదా, మనకేమీ అవ్వదు, మనం హ్యాపీగా పీస్ఫుల్గా ఉంటే మన బేబీ కూడా పీస్ఫుల్గా ఉంటుంది. సో ఇక్కడ నాకు ట్యాబ్లెట్స్ వేసుకోకపోవడం వల్ల ఎటువంటి ప్రాబ్లం లేదు. అండ్ నేను వెయిట్ కూడా 52 kgs బబ్లీగా అయ్యాను ప్రెగ్నెన్సీ తర్వాత. 54 kgs వచ్చాను. అంటే 38 kgs నుండి 54 kgsకి నేను ఇంక్రీజ్ అయితే అయ్యాను. బేబీ వెయిట్ కూడా పర్ఫెక్ట్. అండ్ my baby చూస్తూనే ఉంటారు కదా, తను కూడా చాలా యాక్టివ్. ట్యాబ్లెట్స్ వల్ల ఏ ప్రాబ్లం లేదు. యాక్చువల్లీ అందరి బాడీస్ ఒకలా ఉండవు, బట్ నేనైతే ఒకటే చెప్తున్నాను, మనం మెంటల్గా స్టేబుల్గా ఉంటే ఏదైనా సాధించవచ్చు. ప్రతి మనిషి దగ్గర ఒకటి చూసి నేర్చుకోవాలని చెప్తారు కదా. భూలక్ష్మి మేడం అక్కడ ఆవిడ I mean ఆవిడ రూమ్లో నాకు ఒక చాంటింగ్, అంటే స్కానింగ్ అది మామూలుగా చేస్తారు కదా టెస్ట్ చేసినప్పుడు, ఒక చాంటింగ్ అనమాట, ఓం నమో నారాయణాయ అని. అప్పుడు నాకు అనిపించింది ఎంత పీస్ఫుల్గా ఉంది అని. సో అట్ the time నేను అప్పటి నుండి అది నేను ఒకటే నేర్చుకున్నాను, నైట్ పడుకునేటప్పుడు హనుమాన్ చాలీస్, గోవిందనామాలు అలా వింటూ హ్యాపీగా నేనైతే పడుకునేదాన్ని అనమాట. మేబీ ఆ ప్రభావమేనేమో ప్రాణ్వికి ఇప్పుడు అలాంటి చాంటింగ్స్ ఎప్పుడు వినిపించినా టీవీ అయినా కార్లో ఉన్నా సరే వెళ్ళి ఇలా అంటుందన్నమాట. నాకు చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. మేబీ అది కూడా నిజమే అయి ఉండొచ్చు, కడుపులో ఉండేది పిల్లలు వింటారేమో అని.
అండ్ ఇంకోటి ఏంటంటే నేను యూట్యూబ్‌లో సుమన్ టీవీ రమారావి గారి వీడియోస్ అయితే నేను ఎక్కువ చూసేదాన్ని. అది కూడా నాకు చాలా హెల్ప్ అయిందనే చెప్తాను నేను. చూసారు కదండీ నా ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. If you like my video, please do like, share and subscribe to my channel. Stay tuned. Bye bye.